జాగ్రత్త. Thank you Lord. చప్పట్లు కొట్టండి గట్టిగా. లేపండి లేపండి. రీ బాబా రా కారా షే రీ బాబా బాబా బా. లేపో లేపో లేపో. హోలీ రీ బాబా రా. ఆమేన్. లేపో లేపో. Thank you Jesus. చప్పట్లు.
ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను.
Thank you Jesus.
ఆరాధన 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 నీకే.
Thank you Jesus. Thank you Lord. Hallelujah.
ఆరాధన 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 నీకే.
Amen. Jesus. వదిలేయాలి, వదిలేయాలి.
ఆరాధన ఆరాధన ఆరాధన
చూడండి, నన్ను చూడండి, నన్ను చూడాలి.
అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా.
Amen. Thank you Jesus. Thank you Jesus. Thank you Jesus.
అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా.
నాపైకి దిగిరా.
ఓ అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా.
Thank you Jesus.
అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా.
కాళ్ళు నొప్పి పోయిందా? ఎగురా ఎగురా ఎగురా.
హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్ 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 ఆమేన్.
Thank you. ఆమేన్. అమ్మమ్మ ఎట్లా ఉంది అది? నోరు నోరు ఎట్లా ఉంది ఇప్పుడు?
మంచిగా ఉందయ్యా. మీరు మొన్న ఫోన్ చేసిన కాడ నుంచి ఇడికి వద్దామన్న కాడ నుంచి వాంతులు, నోరెండకపోవటం, గుండెలు బీకటం, బస్సులు వస్తుంటే ఒకటే వాంతులు, ఇక్కడ కూర్చుంటే వాంతులు వస్తున్నాయి, బయటికి పోయి ఇందాక వాంతింగ్ చేసి.
ఆమె దా ప్రైజ్. చప్పట్లు కొట్టండి. అమ్మకి నోరు ఏమైంది? నోరు
అయ్యా మొన్న హాస్పిటల్కి వెళితే ఈ పక్క అరసోడు తీశారు బెడ్డు తీసి సిగుల్లో టెట్లు చేసినాక ఇక్కడ ఆపరేషన్ చేయాలా 30,000 అయితే అనరు.
బ్లడ్.
అప్పుడు దేవుడు మాకు ఆపరేషన్ వద్దు, మేము ఇక్కడికే పోతాం, దేవుడు బతికెత్తాడని అయ్యగారికి ఫోన్ చేసి ఈరోజు వచ్చేసినాం.
ఎట్లా ఉంది? ఇబ్బంది ఉందా? తగ్గిపోయిందా?
ఇబ్బంది ఏం లేదయ్యా.
నోరు తెరు. అంతకుముందు ఇక్కడికి వచ్చారు ఈ ప్రాబ్లంతో, ఈమె కూతురుతో ప్రాబ్లంతో వచ్చారు. అప్పుడు ఏమైంది? మొత్తం ఏమైపోయింది అప్పుడు?
అప్పుడు ఈయనకి ఇట్లే వస్తే అరసోడు తీశారు. అసలు చెప్పలేదు అయ్యగారితో, నా కూతురుకు బాగలేక తీసుకొచ్చిన, నా అయ్యగారితో చెప్పక తెలియకనే నాకు ఇది ఫ్రీ అయింది. మళ్ళీ మధ్యన వచ్చేసింది. మొన్న హాస్పిటల్కి వెళ్తే ఇట్లా సంగతి అంటే అయ్యా అని అంటే అయ్యగారు ప్రార్థన చేసిండు. ఈరోజు వచ్చేసినాం ఇక్కడ, ఇప్పుడు ఫ్రీ అయింది.
ఆమె ఫ్రీ అయిపోయింది కదా. చప్పులు కొట్టాలి గట్టిగా. పట్టుకోమ్మా, ఒకదాని ఉన్నావా? హల్లెలూయా. పట్టుకో రీ బారాషేరి. ఆమేన్. పట్టుకో. Jesus Jesus. Amen.
Hallelujah, Hallelujah, hosanna.
Hallelujah. Fill the
Hallelujah, hallelujah, hosanna.
హల్లెలూయా హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా.
అయ్యా మంచిగా ఉంది ఆయన.
పని చేసుకుంటున్నావా?
పని చేసుకుంటూనే ఉంది ఆయన.
అసలు ఆయన కాళ్ళు నొప్పితో ఏమిదా ముసలి పెద్ద ఆయన అసలు కష్టమేమా ఏంటి?
ఇవన్నీ నొప్పులు, ఇదంతా నొప్పులు, ఇవన్నీ నొప్పులే అయ్యా. ఇవన్నీ మొత్తం ఫ్రీ అయిపోయినాయ్యా.
అసలు ఇలా లేడండి వచ్చినప్పుడు ఫస్ట్లో చాలా పొట్టుగా, అంటే ఇలా కాళ్ళు ఇలా వంగినా ఎట్లాగా నువ్వు కాళ్ళు ఇట్లా వంగినాయా ఎట్లా?
ఇవన్నీ నొప్పులు, మొదలంతా ఇదంతా మొత్తం నొప్పులు. మన కాడికి వచ్చి అప్పుడు పని చేసి పోయానుగా, అప్పుడు మంచిగున్నా.
Praise lord, హల్లెలూయా, ఆమేన్.
మళ్ళా పోయినా మళ్ళా నొప్పులు తెచ్చుకున్నా.
సాతాను మొత్తం వదిలిపో. ఫిల్. ఆమేన్, ఆమేన్.
ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు అయ్యా అసలు చూడలేకపోతున్నా మిమ్మల్ని, ఏసై అసలు చూడలేకపోయినా అపవాది నన్ను నుంచి. ఇప్పుడు మంచిగా అయింది అయ్యా.
ఫ్రీ అయిపోయిందా? ఇక్కడ వచ్చే కూడా ఏమో ప్రాబ్లం అయ్యిందన్నావు కదా.
అసలు వాంతింగ్ వచ్చినట్టుగుండి నురుజులకు నురుజులే వస్తుంది. 5 రోజులు అన్నం లేదు, టాబ్లెట్ వేసుకుంటే వాంతింగ్, టాబ్లెట్, నిద్ర లేదు నైటు. 5 రోజులు ఇవాళ ఆరో రోజు అన్నం లేదు, నీళ్ళు లేదు, కడుపులో గుండెలు బీగుతున్నాయి, దెబ్బకైతుంది, తాగనీకి రావట్లా, నురుజులకు నురుజులే వచ్చేస్తుంది.
ఓకే, ఇప్పుడు నోరు ఫ్రీ అయిపోయింది, ఆరిపోయింది చూసుకోవా.
ఆరిపోయింది అయ్యా కొంచెం.
పట్టుకోండి పట్టుకోండి. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ప్రతి ఒక్క బిడ్డను తాకును గాక.